గత నెల రోజులుగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ విధ్వంసం పాలనను ప్రజలంతా చూశారు. ప్రజలు అధికారం ఇచ్చింది రాక్షస పాలన చేయడానికి కాదు. నందిగామలో అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ ఈ 5 ఏళ్లలో నందిగామకు ప్రజలకు ఏం చేశారో చెప్పాలి. మా కార్యాచరణ ఇది అని ప్రజలకు వివరిస్తే ప్రజలు హర్షిస్తారు. MLC డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్. నందిగామ ప్రజల చిరకాల వాంఛగా ఉన్న 100 పడకల ఆసుపత్రి, కేంద్రీయ విద్యాలయంలను మా హయాంలో మంజూరు చేయించాం. వాటి నిర్మాణాలను పూర్తి చేయవలసిన బాధ్యత అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీపై ఉంది. ఇటీవల తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో లేని 100 పడకల ఆసుపత్రి రాని కేంద్రీయ విద్యాలయం అంటూ పోస్టింగ్లు పెట్టారు. మరి నేడు మీరే అధికారంలో ఉన్నారు. ప్రభుత్వ అధికారులను అడిగితే వారే చెబుతారు. కేంద్రీయ విద్యాలయం, 100 పడకల ఆసుపత్రి మంజూరు ఉత్తర్వులను, జీవోల కాపీలను మీకు అందజేస్తారు. MLC డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్ అన్నారు. మేము చేసింది మంచిని, అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకువెళ్ళలేకపోయాం. రకరకాల కారణాలతో ఓటమి చెందాం. ప్రజలు నందిగామలో తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా తీర్పిచ్చారు. అధికారం ఇచ్చిన ప్రజలకు మేము జరిగేలా, నందిగామ అభివృద్ధి చెందేలా 5 ఏళ్ల పాలనలో ఏం చేస్తారో ప్రజలకు చెప్తే బాగుంటుంది. MLC డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్ అన్నారు.
చిరకాల వాంఛగా ఉన్న కొన్ని అద్భుతమైన ప్రాజెక్టులు కావచ్చు, అద్భుతమైన 100 పడకల ఆసుపత్రి కావచ్చు, కేంద్రీయ విద్యాలయం కావచ్చు, ఈ రెండింటిని కూడా పూర్తి చేయవలసిన బాధ్యత మీకుందని చెప్పి తెలియజేస్తున్నాను. నిన్నే మొన్న ఇక్కడ సోషల్ మీడియాలో చూశాను, అమలు గాని ఏమీ లేని 100 పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేశారు, ఏమీ లేని కేంద్రీయ విద్యాలయానికి శంకుస్థాపన చేశారని చెప్పి ఎక్కడో నేను సోషల్ మీడియాలో చూశాను. గవర్నీలందరికీ కూడా, ఎవరైతే ఇప్పుడు అధికారంలో ఉన్నారో వాళ్ళంతా గవర్నీలందరూ కూడా వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే, ఒకసారి అధికారం మీ చేతిలో ఉంది, అధికారులు మీ దగ్గర ఉన్నారు. 100 పడకల ఆసుపత్రి కోసం, కేంద్రీయ విద్యాలయం కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి అనుమతులు వచ్చినాయి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి అనుమతులు వచ్చినాయి, జీవోలతో సహా, టెండర్లతో సహా, నాబార్డ్ సహా ఏ విధంగా నందిగామకి ఈ రెండు ప్రాజెక్టులు తీసుకొచ్చామో, మీరు ఒక్క చిటికేస్తే అధికారులన్నీ కూడా తీసుకొచ్చి మీ ముందు పెడతారు. ఇది నిజమా కాదా అనేది చెప్తారు. ఒకవేళ నిజం కాదు అని మీరు చెప్తే అప్పుడు చెప్పండి, అంతేగాని ఏమీ తెలుసుకోకుండా అమలు కాని లేని 100 అడుగుల ఆసుపత్రి, లేని కేంద్రీయ విద్యాలయం చెప్పడం తగదని చెప్పి ఎవరైతే కామెంట్ చేశారో వాళ్ళకి నేను హితవు పలుకుతున్నాను.
సార్, మీరు.